అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి మనకు ఊహించని విధంగా, అంటే ఈ సోమవారం ఉదయం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఊహించని విధంగా ఈ పండుగ కానుకగా రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ, ఎవరైతే మొన్న కురిసినటువంటి వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఇప్పటికే కేంద్ర బృందం వచ్చి, కేంద్ర మంత్రి గారు వచ్చి మన నష్టపోయినటువంటి పంటలను అయితే పరిశీలిస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక దాదాపు ఈ జిల్లాల్లోని 2 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా హామీ ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదలవుతున్నాయి, ఇక ఈ పండుగ కానుకగానే డబ్బులు వేస్తున్నారు కాబట్టి రైతులు ఏం చేయాలి, అలాగే ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఇక రైతులు వెంటనే కూడా ఇలా చేయాలండి, మీ వ్యవసాయ అధికారులతో మీరు మాట్లాడి ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ నష్టపరిహారం అందుతుందన్నమాట. కాబట్టి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇంపార్టెంట్ వీడియో ఇది రైతన్నలకు సంబంధించి, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మొన్న కురిసినటువంటి వర్షాలకు చూసుకుంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎక్కువగా ఈ యొక్క 11 జిల్లాల్లో మనకు కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, మనకు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో అంతటా కూడా మనకు చాలా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది. ఇక మనం ఇప్పటికి కూడా చూస్తున్నాం విజయవాడలో పరిస్థితి ఏ విధంగా ఉందో. మనకు దాదాపు పూర్తిగా జనజీవనం అంతా కూడా అతలాకుతలమైపోయింది. ఇక తినడానికి తిండి లేక మనకు ఇబ్బందులు పడ్డ పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇప్పుడిప్పుడే కూడా కొంచెం తేరుకుంటూ ఉంది. ఇక మనకు మరొక గండం తప్పిందనే చెప్పుకోవచ్చు. మరొక వాయుగుండం ఏర్పడినా కూడా అంత ప్రభావం అయితే చూపించలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కానీ అధికారులు కానీ అందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ఈరోజు కేంద్ర మంత్రి గారు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మనకు ఆయన మన ఆంధ్రప్రదేశ్కి అయితే వచ్చి ఈ వరద నష్టాన్ని, అంటే ఈ యొక్క వర్షాల వల్ల జరిగినటువంటి నష్టాన్ని అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ఆయన రైతులకు సంబంధించి ఆయన మనకు ఎంతమంది రైతులు నష్టపోయారు, ఎన్ని ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగిందని ఆయన ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట మన కేంద్ర మంత్రి గారు. ఇక ఆయన మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1.4 లక్షల హెక్టార్లలో పంట నష్టపోవడం జరిగిందని, వరి, పత్తి, మిరప ఇలా అనేక రకాల పంటలు అయితే ఉన్నాయని, ఈ యొక్క దాదాపు 1.4 లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, దాదాపు 2 లక్షల మంది రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగిందని మనకు ఆయన అప్డేట్ అయితే ఇచ్చారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అంటే కేవలం వరదలు వచ్చిన జిల్లాల్లో పంటలు నష్టపోయినటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అందిస్తారండి. దాదాపు మనకు కొన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక ఈ డబ్బులు కేంద్ర ప్రభుత్వం తరపున కూడా PM Fasal బీమా యోజన పథకం ద్వారా కూడా రాష్ట్రానికి బదిలీ చేస్తాం. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కింద ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతుల వివరాలన్నీ కూడా ప్రాథమికంగా రైతు వ్యవసాయ అధికారులు అయితే అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. ఇక నష్టపోయినటువంటి రైతన్నులందరికీ కూడా నష్టపరిహారం కింద వారు వేసినటువంటి పంటను బట్టి మనకు గతంలో కంటే భిన్నంగా ఈసారి ఎక్కువ సాయాన్ని ఇచ్చే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేశారండి. ఇక గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు కూడా మనకు తీవ్రంగా రైతులు నష్టపోవడంతో మనకు అప్పుడైతే ఈ రాయలసీమ జిల్లాలో తిరుపతి, నెల్లూరు ఈ జిల్లాల్లో అయితే ఎక్కువగా నష్టపోవడం జరిగింది. 1,00,000 ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగింది. అప్పుడు తక్కువగా జరిగింది. అయినా కూడా అప్పట్లో మనకు దాదాపు 30,000 మంది రైతుల ఖాతాల్లోకి 36 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. గత ఆగస్టు నెలలో మనకు ఈ యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ కావడం జరిగిందనమాట. ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు వచ్చినటువంటి వరద వర్షాలైతే తీవ్ర ప్రభావాన్ని అయితే చూపాయి. మనకు ఇప్పటికే నష్టపోయినటువంటి రైతులకు కానీ వారి కుటుంబాలకు కానీ ప్రభుత్వం అయితే ఆదుకుంటూ ఉంది. ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నిత్యావసర సరుకులను అయితే రేషన్ వాహనాల ద్వారా ఈ రోజు ఉదయం నుంచి కూడా రేషన్ వాహనాల ద్వారా నిత్యావసర సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక వాలంటీర్లు కూడా విధుల్లోకి అయితే రావడం జరిగింది. కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా మనకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో అంతా కూడా మనకు వాలంటీర్లు అయితే విధిగా పనిచేస్తూ వారు నేరుగా లబ్ధిదారులకు సేవ అయితే చేస్తున్నారనమాట. ఇటువంటి పరిస్థితిలో మనకు రైతన్నలు కూడా తీవ్రంగా నష్టపోయారు. వారిని కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి కోసం ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని కేంద్ర మంత్రివర్గాన్ని రప్పించి, కేంద్ర బృందాన్ని రప్పించి మన ఏపీలో ఈ నష్టాన్ని అంచనా వేయాలని కూడా మనకు కేంద్రానికి నివేదికలు అయితే పంపించారు. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సాయం వెంటనే కూడా మనకు మంజూరు అవుతుందని కూడా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మనకు మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులు తీవ్రంగా 1.14 లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగింది కాబట్టి దాదాపు 2 లక్షల మంది రైతులు నష్టపోయారు. కాబట్టి ఈ రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు.
ఇక ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు జమ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నష్టపోయినటువంటి రైతులందరూ కూడా మీ వ్యవసాయ అధికారుల ద్వారా, మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ అధికారుల ద్వారా మీ యొక్క పంట అనేది నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోండి. కేవలం మనకు 11 జిల్లాల వారికి మాత్రమే, అంటే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లోనే ఎక్కువ ఎఫెక్ట్ అయితే పడింది. వర్షాలు, వరదలు అక్కడే వచ్చాయి కాబట్టి ఆ జిల్లాల రైతులకు మాత్రమే ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు అయితే జమ చేస్తుందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా కూడా రైతులు ఎదురు చూస్తున్నటువంటి మరొక పథకం annadata sukibhava. ఈ యొక్క ఖరీఫ్ సీజన్ ముగిసిపోతుందని, ఇక 20 రోజుల్లో ఖరీఫ్ సీజన్ అనేది ముగిసిపోతుందని, ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పథకాన్ని కూడా విడుదల చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించి కూడా ఈ నెల చివరి వారంలో, అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు సోమవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామంటున్నారు. ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు జమ చేసిన తర్వాతనే ఈ యొక్క annadata sukibhava పథకాన్ని వచ్చే నెల మొదటి వారంలో తప్పనిసరిగా విడుదల చేస్తామని, ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత 9,000 రూపాయల సాయాన్ని అందిస్తామని కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం అలాగే annadata sukibhava పథకాల డబ్బులను జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.